హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో ముందుకొచ్చాను. వెహికల్ వచ్చేసి హోండా WRV అండి. సో వెహికల్ డీటెయిల్స్ అనేది వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా కొత్త ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి మరిన్ని అప్డేట్ కోసం. మీరు నన్ను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో ఫాలో కావచ్చు అంటే Deena Carz అని ఉంటుంది. సో మీరు ఎక్కడైనా ఫాలో కండి. నా నెంబర్ కూడా 9640964686. వీడియో మొత్తంలో కూడా పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది నెంబర్ అయితే మనది. సో వెహికల్ చూస్తున్నారు కదా, 2018 మోడల్ అండి ఇది. హోండా WRV. WRVలో diesel variant with sun roof loaded అండి. వెహికల్ సన్ రూఫ్ కూడా ఉంది వెహికల్లో. ఎవరికైనా వెహికల్ కావాలంటే రండి, వచ్చి వెహికల్ చూసుకోండి. డీజిల్ వేరియంట్లో వెహికల్ కూడా మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది. సో సింగిల్ ఓనర్ వెహికల్ ఇది. ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది, సెకండ్ కీ ఉంది, ఎవ్రీథింగ్ ఉన్నాయండి వెహికల్లో అయితే. సో ఎవరికైనా వెహికల్ కావాలనుకుంటే వచ్చేసేయండి ఫ్రెండ్స్. వెహికల్ కంప్లీట్ షోరూమ్ ట్రాక్లో కూడా ఉంది వెహికల్ అయితే. సో ఎవరైనా కొత్త ఛానల్ చూసినైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వెహికల్ చూడాలనుకున్న లొకేషన్ వచ్చేసి ఉప్పల్ బగాయత్ అండి. నాగోల్ మెట్రో స్టేషన్ నుంచి 1.5 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది ఉప్పల్ బగాయత్లో. సో నాగోల్ నుంచి బోడుప్పల్కి వెళ్ళే వేలో వస్తూ ఉంటుంది. బోడుప్పల్ నుంచి వస్తుంటేనేమో మీకు లెఫ్ట్ సైడ్లో మైఫిల్ హోటల్ ఉంటుంది. మైఫిల్ హోటల్ ముందు వెహికల్ అయితే లోపల లెఫ్ట్కి వచ్చిన తర్వాత లోపలికి వస్తే మన ఆఫీస్ అనేది ఉంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, వెహికల్ వీడియో చూడండి కంప్లీట్గా. సో గ్రే కలర్లో ఉందండి వెహికల్ అయితే, చాలా బాగుంది vehicle. So sun roof loaded vehicle ఇది. టాప్ ఎండ్ వెహికల్, 2018 మోడల్ ఇది. WRV. WRV అంటే ఈ హోండాలో WRV అనే ఒక వేరియంట్ వచ్చింది 18లో మనకి. సో 18, 19, 20, 3 ఇయర్స్ ఈ వెహికల్ అనేది మార్కెట్లోకి వచ్చిన తర్వాత తర్వాత మళ్ళీ చేంజెస్ అయిపోయాయి. సో చూస్తున్నారు కదా, వెహికల్ చాలా బాగుంది. ఈ వెహికల్కి లోన్ ఆప్షన్ కూడా ఉంది. 80 to 90% loan ఇస్తామండి మనమైతే వెహికల్ మీద. ఫైనాన్స్ సిబిల్ స్కోర్ బాగుండాలి. మీ సిబిల్ స్కోర్ బాగుంటే 80 to 90% loan కూడా వస్తుంది. వెహికల్ చూసారనుకో, ఇంటీరియర్ కూడా మీరు చూడండి. ఇంటీరియర్ కూడా చూసుకోండి ఎంత నీట్గా ఉందో వెహికల్. లెదర్ సీటింగ్ కూడా ఉంది వెహికల్లో అయితే. సో చాలా నీట్ కండిషన్లో మెయింటైన్ చేశారు కస్టమర్ అయితే. సింగిల్ ఓనర్ వెహికల్ ఇది. సో ఫ్రంట్ పోర్షన్ కూడా చూసుకోండి, మీకు స్క్రీను, రివర్స్ కెమెరా, దీనికి అన్ని ఆప్షన్స్ కూడా ఉన్నాయి. Air bags, cruise control, so ఇలాంటి ఫీచర్స్ అన్ని కూడా వెహికల్లో ఉన్నాయండి. ఎవరికైనా వెహికల్ కావాలంటే రండి, వచ్చి వెహికల్ చూసుకోండి. మన ఆఫీస్ అడ్రస్ కూడా చెప్పాను, ఉప్పల్ బగాయత్. స్క్రీన్ కూడా వేయించుకున్నారు కస్టమర్. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ కూడా ఉందండి, AC climate control. Vehicle వచ్చేసి 98,000 కిలోమీటర్స్ తిరిగిందండి, 98,000 కిలోమీటర్స్ తిరిగింది. సో చూసారు కదా, సింగిల్ ఓనర్ వెహికల్ ఇది. సో వెహికల్ ప్రైస్ కూడా చెప్తానండి. వెహికల్ ప్రైస్ కూడా మనకి 7 ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్ అండి. 7 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ అండి. కస్టమర్ ప్రైస్ తగ్గిస్తారు. మీరు వచ్చి వెహికల్ చూసుకొని నచ్చితే ఓనర్తో మాట్లాడుకోవచ్చు. మన ఓన్లీ 2% కమిషన్ ఉంటుంది వెహికల్ డీల్ మీద. సో వెహికల్ చూస్తున్నారు కదా, వెహికల్ చాలా బాగుంది. ఎవరికైనా వెహికల్ కావాలంటే రండి, వచ్చి వెహికల్ చూసుకోండి. ఇంకా మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. మన దగ్గర ఢిల్లీ వెహికల్స్ కానివ్వండి, అదర్ స్టేట్ వెహికల్స్ ఏవి కూడా ఉండవండి. ఓన్లీ తెలంగాణ ఇన్వాయిస్, అంటే కస్టమర్ షోరూమ్ తెలంగాణలో కొన్న వెహికల్స్ మాత్రమే మనం అవైలబుల్లో పెడతాము. సో వెహికల్ చూసారు కదా, వెహికల్ అయితే చాలా బాగుంది. సో ఒకసారి వెహికల్ చూడండి ఫ్రెండ్స్. ఒకసారి వెహికల్ చూసిన తర్వాత మనం ఇంకా దీని డీటెయిల్స్ కూడా మీకు కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా కొత్త ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడైనా ఫాలో కావచ్చు నా ఛానల్ని. సో ఎవరికైనా వెహికల్ కావాలనుకుంటే నా నెంబర్కి కూడా కాల్ చేయొచ్చు. సో ఉంటా ఫ్రెండ్స్, బాయ్. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.